మిత్రులందరికీ ముందుగా నమస్కారం. ఎందుకంటే ఇక్కడ ఈమె పేరు వచ్చేసి మూగి మల్లమ్మ. ఈమె దాదాపు 6 సంవత్సరాలుగా గాలివీడు రోడ్లోనే పెట్రోల్ బంకు సమీపంలో ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ దాదాపు ఈమె వయసు కేవలం 30 సంవత్సరాలు మాత్రమే. ఈ అమ్మకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పిల్లోడు చదువుకుంటున్నాడు, ఒక పిల్లోడు ఏదో చిన్న పని చేసుకుంటా ఉన్నాడు. కానీ ఈమె భర్త వదిలేశాడు. అప్పటి నుండి ఈమెకు దాదాపుగా డయాలసిస్ వచ్చి ఇప్పటి వరకు సూర్య హాస్పిటల్ కడపలో కానీ వివిధ రకాలుగా తిరిగినారు పాపం. అంటే వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులంతా కూడా అయిపోయి చేసుకొని, కానీ ప్రభుత్వం నుండి వచ్చినటువంటి ఏదైతే అప్పుడు గత ప్రభుత్వంలో doctor YSR Aarogyasri health card ఉంది, అందులో ఆమె ఆధార్ నెంబర్ తప్పు ఉండడంతో ఎక్కడ కూడా ఈమె డయాలసిస్ ఫ్రీగా చేయడానికి ప్రభుత్వం ఎక్కడ అంగీకరించలే. కానీ ఈమె ఉన్న డబ్బులు ఎంతో ఎంతో ఖర్చు పెట్టుకొని చూసుకుంది. కానీ ఇప్పుడు కేవలం ఈమెకు డయాలసిస్ చేస్తే ఇప్పటికి కేవలం ఈ విధంగా మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ ఒక పార్ట్ పూర్తిగా కుడివైపునంతా కూడా పూర్తిగా ఉబ్బిపోయి, అంటే ఎప్పుడు అది బ్లాస్ట్ ఎప్పుడు ఇదే అయిపోతుందో అనే ఒక పరిస్థితిలో ఉంది. దీనికోసం దాదాపు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ప్రజాప్రతినిధులు కూడా వీళ్ళు కలిసినాం. సార్, మాకు ఒక 50,000 రూపాయలు అయితే హాస్పిటల్లో మాకు ఆపరేషన్ చేస్తారు, అంటే ఇదంతా కూడా పూర్తిగా పూర్తి అవుతుంది అని చెప్పి అనేక దఫాలుగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చుట్టూ తిరిగినా కూడా పాపం పని కాలేదు. ఈరోజు నేను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని చెప్పి గాలివీడికి వెళ్ళిన సందర్భంలో ఈమె నాకు కనిపించింది. కనిపిస్తే ఈమె పరిస్థితి నాకు ఈ విధంగా ఉంది, నాకు ఏమైనా పవన్ కళ్యాణ్ గారు సాయం చేస్తారేమో అని చెప్పి వచ్చానని చెప్పి దాదాపు 7-8 గంటలు అక్కడే వెయిట్ చేసింది. కానీ అక్కడ కలిసేదానికి అవకాశం లేదు. కాబట్టి నేను ఇది చూసిన తర్వాత నా మనసు చెల్లించి కొంతమంది దాతలు ఎవరైనా సాయం చేస్తారేమో, ఈ మల్లమ్మ పాపం ప్రాణాన్ని కాపాడేదానికి దాతలు ముందుకు వస్తారని ఒక సదుద్దేశంతో నేను కమ్యూనిస్ట్ పార్టీగా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఈమె ఎప్పుడైతే ఇది మొత్తం ఈ కుడివైపు పూర్తిగా మొత్తం ఉబ్బిపోయింది. కనీసం ఈమె కనీసం రోజుకు ఒక హాఫ్ లీటర్ నీళ్లు తాగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏమాత్రం కొన్ని నీళ్లు తాగినా కానీ మొత్తం ఇదంతా కూడా ఎక్కువ వాపు వచ్చేసి ఆమెకు తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురవుతూ ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి చాలామంది దాతలు ఉన్నారు, రకరకాల ప్రజాసేవ చేస్తూ ఉంటారు. కనీసం ఈమెకు ఒక 40 నుండి 50 వేలు ఖర్చు అయితే ఈమె పూర్తిగా ఈ ఆపరేషన్ అంతా కూడా పూర్తి అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి నేను దాతలందరినీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, దాతలు ఎవరైనా డైరెక్ట్ ఇలా ఫోన్ నెంబరు, ఇలా అడ్రస్ కూడా చెప్తాం, ఈమెకు సాయం చేస్తే ఈమె ప్రాణాన్ని కాపాడేదానికి ముందుకు రావాలని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పటికే ఈమె ఎక్కడ డయాలసిస్ చేయాలని అక్కడికి పోతే కూడా ఇది తీవ్రంగా ఇబ్బంది ఉంది, నేను డయాలసిస్ చేస్తే కూడా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి మీరు ఫస్ట్ ఆపరేషన్ చేయించుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి దాతలందరూ కూడా ఎవరైనా ముందుకొచ్చి ఈమె ప్రాణాన్ని కాపాడి, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఈమె ఇలా భర్త కూడా వదిలేసిపోయినాడు పాపం, ఏం విధిలేని పరిస్థితి, ఒక తల్లి మాత్రం ఉందే, ఆమె కష్టపడి రోజువారీగా కూలి చేసి జీవన ఏమైనా చూసుకుంటా ఉంది. కానీ ఈమె ఇప్పటికే చాలా తీవ్రమైన, అది ఎప్పుడు ఇదవుతుందో కూడా తెలియదు. కాబట్టి ప్రజలందరూ కూడా దాతలందరూ కూడా కొద్దిగా సహకరించి ఈమె ఆరోగ్యాన్ని కాపాడి, ఈమె ప్రాణాన్ని కాపాడి ప్రాణదాతలు కావాలని చెప్పి నేను కమ్యూనిస్ట్ పార్టీగా పేరు పేరున అప్పీల్ చేస్తా ఉన్నా. అలాంటి దాతలు ముందుకు వచ్చి వాళ్ళ వివరాలు తెలియజేస్తాం కాబట్టి ఆమెకు సాయం అందించాలని చెప్పి నేను కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలందరినీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నా.